హోలీ విశ్వవ్యాప్తంగా ప్రకాశించే పండుగ. ఈ పండుగ రోజున తేజం యొక్క వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా పయనిస్తాయి. అక్కడ వివిధ రంగులు ఉత్పత్తి అయ్యి వృద్ధి పొంది వాతావరణంలో ధాతువు పూర్తి సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటాయి. మరి ఇంత గొప్ప చరిత్ర ఉన్న హోలీ పండుగను ఎందుకు జరుపుకుంటున్నాం? మన పురాణాల్లో హోలీకి సంబంధించిన వాస్తవాలు ఏమున్నాయి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు హోలీ పండుగ కథలను తెలుసుకుందాం. పూర్వకాలంలో రాక్షసులకు రాజైన హిరణ్యకశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపటం ఇతరులకు దాదాపుగా అసాధ్యమయ్యేలా బ్రహ్మచేత వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో, ఇంటి లోపల లేదా బయట, భూమిపైన లేదా ఆకాశంలో మనుషుల వలన జంతువుల వలన అస్త్రములు శస్త్రములచే చావు లేకుండా వరాన్ని పొందాడు. దానితో అతడికి దురహంకారం పెరిగి స్వర్గం భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవుళ్ళని ఆరాధించటం మాని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. దీనికి విరుద్ధంగా హిరణ్యకశిపుడి సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకి పరమభక్తుడు. హిరణ్యకశిపుడు తనే దేవుడని విష్ణువుని పూజించకు అని పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువునే ప్రార్థించేవాడు. ఎంతటికీ మాట వినలేదు అని తన సొంత కొడుకుని చంపాలని నిర్ణయించుకున్నాడు ఈ హిరణ్యకశిపుడు. అలా ప్రహ్లాదుడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారింది. ఏనుగులచే తొక్కించమని ఆదేశించినా అతనికి ఎటువంటి హాని జరగలేదు. ఆకలితో ఉన్న విషసర్పాలున్న గదిలో ఉంచినప్పటికీ జీవించగలిగాడు. హిరణ్యకశిపుడు తన కొడుకుని చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. చివరిగా ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడి యొక్క సోదరి అయిన హోలికావడిలో చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మంటల నుండి రక్షించే శాలువాను ఆమె ధరించటం వలన ఆమెకి ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువుని వేడుకున్నాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే హోలికా శాలువ ఎగిరిపోవడం వలన ఆమె దహనమవుతుంది. ఆ శాలువ ప్రహ్లాదుడిని కప్పటం వలన అతడికి ఎటువంటి హాని జరగలేదు. తరువాత భగవంతుడైన విష్ణువు నరసింహ అవతారంలో, అంటే సగం మనిషి సగం సింహంలా వచ్చి హిరణ్యకశిపుడిని సంధ్యా సమయంలో, అంటే పగలు లేదా రాత్రి కాని వేళలో అతని ఇంటి గడప మెట్లపై, అంటే లోపల లేదా ఇంటి బయట కాదు, తన యొక్క ఒడిలో కూర్చోబెట్టుకుని, అంటే ఆకాశంలో లేదా భూమిపైన కాదు, తన యొక్క పంజాతో, అంటే అస్త్రాలు లేదా శస్త్రాలచే కాకుండా చీల్చి చెండాడాడు. దాంతో హిరణ్యకశిపుడు మరణించాడు. ఇలా హోలిక మంటల్లో కాలిపోవటం వల్ల మరియు నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపటం వల్ల మనం హోలీ పండుగ జరుపుకుంటాం. అలాగే హోలీ పుట్టుక వివరాల గురించి వేరొక కథ కూడా ఉంది. ఈ కథ ప్రేమదేవుడైన కామదేవుడి గురించి తెలుపుతుంది. పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సహాయంగా శివుని తపస్సును భంగపరచడానికి అతనిపై పూల బాణం వదిలిన కామదేవుని శరీరాన్ని శివుడు తన త్రినేత్రాన్ని తెరిచి బూడిద చేశాడు. కామదేవుని యొక్క భార్య అయిన రతి కోరిక మేరకు శివుడు కామదేవుణ్ణి మరలా బ్రతికిస్తాడు. కానీ భౌతిక కామం కంటే నిజమైన ఉద్రేకపూరిత ప్రేమ మరియు ఆధ్యాత్మికతను తెలియజేసే మానసిక ప్రతిరూపంగా మాత్రమే బ్రతికిస్తాడు. ఈ సంఘటన వలన హోలీ రోజున భోగి మంటలు వేసి ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగను భగవంతుడైన కృష్ణుడు పెరిగిన ప్రాంతాలైన మధుర, బృందావనంలలో 16 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం రంగపంచమి రోజున భగవంతుడైన కృష్ణుడికి రాధపై ఉన్న ప్రేమను కొనియాడతారు. శ్రీకృష్ణుడు గోపికలతో తన చేష్టల ద్వారా ఈ పండుగ ప్రసిద్ధికెక్కేలా చేశాడని నమ్ముతారు. కృష్ణుడు తన తల్లితో అతని యొక్క నల్లని శరీర రంగు, రాధ యొక్క శరీర రంగు మధ్య వ్యత్యాసం గురించి ఫిర్యాదు చేశాడని నమ్ముతారు. అప్పుడు కృష్ణుడి తల్లి అయిన యశోదాదేవి రాధ యొక్క ముఖానికి నల్ల రంగు పూయాలని నిర్ణయించుకుందని మన చరిత్ర చెబుతుంది. అధికారికంగా ఈ ఉత్సవాలు వసంత ఋతువులో అంటే ప్రేమ వికసించే మాసంలో జరుపుకుంటారు. ఇంకా ఇవే కాక మరికొన్ని కథలు కూడా ఉన్నాయి. అవి ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు హోలీ పండుగ శుభాకాంక్షలు.